వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో కార్తీక మాసం ముగింపు సందర్భంగా గురువారం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయ అర్చకులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సుమారు మూడు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు జరిగిన అన్నప్రసాద వితరణ కార్యక్రమం సుమారు మూడు వేల మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమం ఆలయ ఈవో why Sitaramayya, ఆలయ చైర్మన్ నందిపాటి నాగ వెంకట శ్రీనివాసరావు పర్యవేక్షణలో నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త చింతలపూడి సత్యనారాయణ, కొంచెం శ్రీనివాసరావు మరియు భక్తుల సహాయ సహకారాలతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
విశ్వకర్మణ సర్వదదాదే తస్య త్వష్టావృతోపవేదే తత్పురుషాసుపాదాముద్రే వేదాహమేతం పురుషం మహాంతం నామాని కృత్వా దాతాసః యో దేవేభ్య ఆతపతే యో దేవానాం పురోహితః పూర్ణో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మే రుచం బ్రాహ్మం జనయంతః దేవాగ్రే తదభ్రవన్ అస్మైకం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా సవిసే ఈక్షతే లక్ష్మీం చ శత్రో
అహోరాత్రే రాత్రే ఇష్టం మనిషాన అవం మనిషాన సర్వం మనిషాన
లక్ష్యం దక్షిణావృణీమహే
వరీమహే గాతుం యజ్ఞాయ.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాపవస్తవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః బ్రహ్మ శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతే వాజేభిర్వాజినీపతి శ్రీ సరస్వత్యై నమః.
దీనాధితు
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
హరి ఓం. యస్సుదేనో భూత్వా జ్ఞానాయ మన్మోహం శ్రీ పంచదశం చ శ్రీకామస్య సుఖం జపేత్ అనంతగతమత్యేవ చిత్రేతే
శ్రీకాంతవేదు ఆనందగట్టమే చేవ చక్రేతి గుస్తానాః
పుత్ర శ్రీదేవత పద్మాసనే పద్మఊరో పద్మాక్షే పద్మసంభవే త్వాం మాం భజత్వా పద్మాక్షేణ సౌఖ్యం లభామ్యహం.
అశ్వదాయే చ గోదాయే ధర్మాయే మహాదనే
ధనం సుషుతాం దేవీం సర్వకామార్థ సిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అత్యస్తే గృహం ప్రజానాం భవతు మాతా ఆయుష్మంతం కరోతు మాం చంద్రామాం లక్ష్మీమేశానాం సూర్యామాం శ్రీలక్ష్మీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం మహాలక్ష్మీ ఉపాస్మహే.
పుత్ర పౌత్రం ధాన్యమస్తస్వాజాధిగోరం భవతు మాతాయుష్మంతం కరోతు చంద్రామాం లక్ష్మీశానాం సూర్యావాం త్రినేత్రే చంద్ర సూర్యాగ్ని సర్వాపాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే.
ధనమగ్ని ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసు ధనమింద్ర భవతు ధనమస్తుతే వైనతే సోమం బివ సోమం బివ శ్రోత్రః సోమం దంతు సోమ మహ్యం దదాతు సోమనే నా క్రోధో న మాత్సర్యం న లోభో న కృపాపతి భవంతు కృత పుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేశ్వర వర్షంతు తే విభావతి వా ప్రస్తుతః.
ధనమింద్రో ధనమస్సుతే సోమం సోమపుత్రః సోమం సోమినా మచ్యుతా సోమని న క్రోధో న మాత్సర్యం లోభో నాశపాపతి భక్తానాం శ్రీ సూక్తం జపేత రోహంతు సర్వబీజాన్ జ్యోతిః
పద్మప్రియే పద్మినే పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విశ్వమనానుకూల త్వత్పాద పద్మం మయి సన్నిధస్వ యాసా పద్మానస్త విపుల కటే తటే పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాద కనకమల ప్రియ
విశ్వప్రియ ప్రియ లక్ష్మీ దివ్యే గజేంద్రే మణిగణగజై స్థాపితామ కుంభై
నిత్యం సా పద్మహస్త మమ వస్త్రే సర్వమాంగళ్యయుక్త లక్ష్మీం క్షీరసముద్రరాయతనయాం శ్రీరంగనాథేశ్వరీం దాసే భూత సమస్త దేవతాం లోకైక దీపాంతరం శ్రీమన్మండకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరం మాం త్రైలోక్య కుటుంబనేం సరసజా వందే ముకుంద ప్రియమ్మ. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి జయలక్ష్మి వరలక్ష్మి చ మమ సర్వదా పరాంకుశోపాసన రుద్రాం కరైర్వహందే గణాత్మస్తాన్ బాలాత్రిపురాన్ నేత్రమజమం జగదేశ్వరింత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణే నమోస్తుతే. శాస్త్రమే సుతనా ప్రంత యత్రతే రామన్ సమాజమకృత అత్ర సర్వచక్రాంజ రుద్రేష లక్ష్మీ నిత్యాంతమర్చి పరిశిద్ధిరస్తు సిద్ధిరస్తు ఆచరణార్థం వంశాభివృద్ధిరస్తు యజమానస్య గోత్రాభివృద్ధిరస్తు యజమాన సంతానస్య ఉన్నత విద్యా విద్యాబల సిద్ధిరస్తు సరస్వతి కరుణాకటాక్ష సిద్ధిరస్తు యజమానస్య సంతానస్య పరీక్ష ప్రథమ శ్రేణి ఉత్తీర్ణతాబల సిద్ధిరస్తు యజమానస్య దినదిన వ్యాపారాభివృద్ధిరస్తు యజమానస్య జన్మ నక్షత్రవశాత్తు నామ నక్షత్రవశాత్తు ఏ గ్రహస్థాని క్రియమాన ఉత్తిష్టమాన ఆగమ శుద్ధ సర్వారిష్ట దోష పరిహారమస్తు సర్వశాంతిరస్తు యజమానస్య గృహ అలక్ష్మీ పరిహార ద్వారా శ్రీలక్ష్మీ నివాస సిద్ధిరస్తు దాంపత్య అన్యోన్యతా ప్రసాద సిద్ధిరస్తు సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అర్చన ఆనుకూల్యతాబల సిద్ధిరస్తు.
వేదాముదేనాం తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ ఆంగేభ్యం ప్రజాం దదుః.
సర్వతో జయమంగళం ఆపస్తేషాం విష్ణునామ వహట్కారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
కవిం కవీన కవిం కవీనామస్తవం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః మహాగణాధిపతయే నమః. నమో దేవే సరస్వతి.
నమః.
వాజనీపతి శ్రీరామ్ విజయ భవతో శ్రీ సత్పురుషే నమః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో
ఓం గురుభ్యో నమః. హరి ఓం. ఓం పద్మప్రియే పద్మిని పద్మాస్తే పద్మాలయే పద్మాలయాక్షే విశ్వప్రియ విష్ణువాదభూరే త్వత్పాదపద్మమే వ్యాసా పద్మాసనస్థా పద్మపత్రాయుధాక్షే గంభీరా పద్మాసన
విశ్వప్రియ విష్ణుమాన త్వత్పాదపద్మేతన్యస్య వ్యాసా పద్మాసంతారూప కరే పద్మపత్రయేతాక్షి గంభీరా వక్త్రాది ప్రియ లక్ష్మీ గజేంద్రే వై లింగం చ వర్తసత్తామం వర్తతే సర్వమంగళ లక్ష్మీ శ్రీరంగరామేశ్వరిం దాసే భవతర్వత్రేవాంతాం లోకైక దీపాంతరమ శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరమ తాం త్రైలోక్యకుటుంబణీం సర్వదా వందే వృతప్రియమ సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ శ్రీలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ మహాలక్ష్మీ చ మమ సర్వదా పరాంకుశ పాశముద్రాం కరైర్వహంతిం కమాసంస్థాం బాలార్కరూపాం నేత్రమజమం యోజిస్తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణి నమోస్తుతే.
లక్ష్మీ దివ్యే గజేంద్రే మణిగణేశ్వరామి నామకుంభే శ్రీవాంతాం మౌధురే సర్వమాంగళిష్టాం లక్ష్మీం శ్రీరంగరామేశ్వరి దాసీ సమస్తైవం లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్యకుటుంబినీం సదా వందే వృత్తప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నవదన పరాంకుశాంకరేణముద్దేం కపాసహస్త బాలాకరూపాం నేత్రాంబేం యోగిస్తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
సప్తమేవ యత్ర రామణ సభాజమకృత అత్ర.
హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగు సెంటర్ వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రాంగణంలో వేయించేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి ప్రతి సంవత్సరం అమ్మ కార్తీక మాసం అమావాస్య రోజున మనకి రెండు వేల మంది నుంచి మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తామండి. ప్రతి సంవత్సరం చింతలపూడి సత్యనారాయణ గారు మనకి కావాల్సిన సామాన్లు, వంట సామాన్లు, అలాగే ఆ వంట చేసే మేస్త్రికి కూడా డబ్బులు ఇచ్చి సహాయసహకారాలు అందిస్తూ ఉంటారండి. గతంలో హనుమాన్ జయంతి కూడా ఆయన చేతుల మీదుగానే మొత్తం సమస్తం ఆయన చేతుల మీదుగా జరిగిందండి. ఈ కుటుంబం చల్లగా ఉండి ఇలాంటి దాన ధర్మాలు ఎన్నో చేస్తూ అభివృద్ధి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే వీరితో పాటు కొంచెం శ్రీనివాసరావు కూడా సహాయసహకారాలు అందించారండి. ఈ కుటుంబ ప్రజలందరూ సహాయసహకారాలతో ఈ కార్యక్రమం జరిగిందండి. ఆ కుటుంబాలను చంద్రలో చల్లగా ఉండి నిండు భాగ్యాలతో, శరీరంతో భోగభాగ్యాలతో ఉండాలని కోరుకున్నాను. ఇలాంటి చేయడం అవకాశంతో చంద్రబాబు సత్యనారాయణ గారితో పాటు చైర్మన్ నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు గారు, ఆలయ ఈవో why Sitaramayya గారు ఏ కార్యక్రమాన్ని చేయి చేయి శ్రీనివాస దిగ్విజయంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పారండి. అలాగే మా పాత మాజీ ఈవో గారు కూడా వచ్చారు, రావూరు వెంకటేశ్వరరావు గారు. ఆయన కూడా కుటుంబం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
సంవత్సరం కార్తీక మాసం సందర్భంగా అన్నాభిషేకం చేసి ఈ కార్యక్రమాన్ని ఈ ఆంజనేయ గుడిలో చేయడం చాలా అద్భుతం. విన్నకోట శర్మ గారు మమ్మల్ని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయటం, మా సహాయ సహకారాలు తీసుకోవడం, ఇలా ఇక్కడ భక్తులందరూ సహాయ సహకారంతో జరుగుతుందండి. అలాగే ఈవో గారు సహకరించారు, అలాగే చైర్మన్ గారు నందిపాటి వాళ్ళు కూడా సహకరించారు. ఇట్లాంటి అవకాశం దొరికినందుకు మేము సంతోషిస్తున్నాం.
ఈ కార్యక్రమానికి ఇవాళ దాదాపు రెండు వేల మందికి అన్నప్రసాదం అన్ని కూడా వినియోగించడానికి మా విన్నకోట శ్రీనివాస శర్మ పంతులు గారి ఆధ్వర్యంలో మా సత్యనారాయణ గారు అలాగే మిత్రులు అందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా దిగ్విజయం చేయటం చాలా ముదావహంగా నేను భావిస్తున్నాను. ఇది అంతా ఆ భగవంతుడి హనుమత్ భగవత్ కృపగా నేను భావిస్తూ ఈ కార్యక్రమం అంతా కూడా చాలా చక్కగా జరిగింది. నా సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే మా ఈవో గారికి, మా సోదరులు శ్రీనివాస్ శర్మ గారికి, సత్యనారాయణ గారికి, మా పాత వెంకటేశ్వరరావు గారికి, విచ్చేసిన అందరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you, thank you.
Like, subscribe and press the bell icon for new updates.